ఈ వీడియోలో BOYA M one మైక్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఎందుకంటే కరెక్ట్గా సెట్ చేసుకోకపోతే సౌండ్ క్వాలిటీ బాగోదు. ఫస్ట్ మైక్ విషయానికి వస్తే క్వాలిటీ బాగానే ఉంది. ఒక సెల్ ఇచ్చారు, అది ఈ ప్లేస్లో పెట్టాలి. ఇంకా చాలామందికి ఆన్ ఆఫ్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ స్మార్ట్ ఫోన్ ఇంకా కెమెరా అని ఉంది కదా, యాక్చువల్లీ మనం ఏది యూజ్ చేస్తే అదే సైడ్ పెట్టుకోవాలి. కెమెరా అయితే కెమెరా సైడ్, ఫోన్ అయితే ఫోన్ సైడ్. యూజ్ లేనప్పుడు స్మార్ట్ ఫోన్ సైడ్ పెట్టుకుంటే అది ఆఫ్ అయిపోతుంది. ఇక వైర్ లెంత్ కూడా ఎక్కువగానే ఇచ్చారు. కొంచెం డిస్టెన్స్లో ఉన్న వాయిస్ క్లియర్గానే ఉంటుంది. స్టార్టింగ్ మొబైల్కి కనెక్ట్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అయింది. ఏమైందంటే ఫోన్కి కనెక్ట్ చేస్తే వాయిస్ రికార్డ్ అవ్వలేదు. కొన్ని ఫోన్స్లో సెట్టింగ్స్లోనే చేంజెస్ చేస్తే అయిపోతుంది, కొన్నిట్లో అది వర్క్ అవ్వదు. అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే చాలు. ఫస్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి ఓపెన్ కెమెరా యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ని ఓపెన్ చేశాక సెట్టింగ్స్కి వెళ్ళి వీడియో సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. ఇంకా ఆడియో సోర్స్ పైన క్లిక్ చేసి ఎక్స్టర్నల్ మైక్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే చాలు. ఇక మైక్ కనెక్ట్ అయిపోతుంది. ఈ మైక్ ఫోన్స్కే కాదు, కెమెరా, క్యామ్ కార్డర్ ఇంకా కొన్ని రికార్డింగ్ డివైస్ కూడా సెట్ చేసుకోవచ్చు.